ఎట్లా ఉంది ఇప్పుడు? ఎట్లా చూస్తుర్రు ఈ నోటీసులు విచారణలు అని చెప్పేసి పిలుస్తా ఉన్నారు కదా,
మాకు ఆ నోటీసులు విచారణ మాకేం భయం కదమ్మా. ఏ ఛానల్లో ఎన్నో మాట్లాడినా మేము మేము భయపడము. ఎందుకంటే ఒకప్పుడు ఆంధ్ర పరిపాలనలో మా తెలంగాణ జిక్కినప్పుడే కొట్లాడి రోడ్ల వినబడి కేసులు మోసుకొని కష్టపడి తెలంగాణ తెచ్చుకున్నాం. ఇవాళ పదేళ్ళు పరిపాలించినాక ఇవాళ చర్చలకు పిలిస్తే మాకేం భయం అవుతుంది? వాళ్ళకు సమాధానం చెప్పనీకి వాళ్ళకు చేతనవుతుంది. ఇప్పుడు kcr గారిని, harish rao గారిని, కే ktr గారిని చర్చలకు పిలిచినా మేము భయపడే సీన్లో లేదు. ఎందుకు భయపడతామమ్మా? తప్పు చేస్తే తల వంచుతాము. తప్పు చేసినా కానీ తల వంచేటోడు లేడు. ఇప్పుడు తప్పు చేయలే, మేము గట్టిగానే ఉండం, భయపడేది ఏం లేదు. పిలుచుకపోయినా అని మేము ఊకున్నాం. ఎట్లా ఇప్పుడు revanth reddy మాకు ఎట్లా చేస్తున్నాడు అంటే, కొన్ని ఒక్క పదిహేను రోజులు మా టీఆర్ఎస్ వాళ్ళు ఏడోళ్ళు మా నాయకులు నిద్రపోయినట్లుండరేమో అనుకొని పుసుకున ఊదేస్తున్నాడు నిప్పుల్లా. ఊదేసేటాలకు దయాలన్నీ లేచి కూర్చుంటున్నాయి. మేము దయాల లాగానే అమ్మా, మేము కష్టపడ్డాం కాబట్టి దయాల లాగానే ఎదుర్కొంటాము. దేవుళ్ళు రాని రాక్షసులు రాని ఎవడొచ్చినా భయపడేది ఏం లేదు. మాకు చర్చలకు పిలిచిందని బాధపడతలేము. ఇప్పుడు ఏ దానికి బాధపడను చూడమ్మా, ఎందుకంటే ఇవన్నీ కామనే. revanth reddy ఎందుకంటే ఆరు హామీలు ఇచ్చిండు, అనగదొక్కిండు. కొన్ని దినాలు ఓదాని మీద పడితే ప్రజలు తిరగబడ్డారు, కొన్ని దినాలు ఓదాని మీద పడితే ప్రజలు తిరగబడ్డారు. ఇప్పుడు ఎవరు భయపడతారమ్మా ఈ చర్చలకు? తిక్క కోడి గెలికినట్టు గెలికి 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 ఏడ దొరుకుతుంది టీఆర్ఎస్లో, ఏడ శాంతి దొరుకుతుంది, ఏడ దొరుకుతుంది అని దేవులాడుతున్నాడు. ఇది మా మాకు కూడా కామన్ అయిపోయింది. ఆయన పిలుస్తాడని మాకు తెలుసు, మేము పోతామని మాకు తెలుసు, మేము సమాధానం చెప్తామని కూడా తెలుసు. ఇవాళ చిన్న పిల్లని అడిగినా ఏ చర్చకు పిలిచినా రెడీగా ఉన్నాం మేము. ఎందుకంటే మేము దాచుకొని మూసుకొని తిరుగుతలేము, మేము పబ్లిక్లో తిరుగుతున్నాం, పబ్లిక్లు ఉన్నాం. ఒక్కరోజే పండుగ చేసి బెల్లబు అనగానే పండుగ కాదు. కారం మెతుకులు రోజు అంతుంటాయి, పరమాణం ఒక్కనాడు తింటావు, చికెన్ మటన్ ఒక్కనాడు తింటావు. ఒక్కనాడు పోతే ఏమవుతుందమ్మా, పోయి చెప్పి సమాధానం చెప్పొస్తాడు ktr గారు. పోయినందుకు మేమేం బాధపడతలేము. మొన్న harish rao సార్ని పిలిచిండ్రు, అట్లే పోయి సమాధానం చెప్పొచ్చిండు. ఇవాళ ktr గారిని కూడా పిలిచిండు, సమాధానం చెప్పొస్తాడు. ఇంకా ప్రజల మా ఎమ్మెల్యేలు ఎంపీలు గిన కూడా ఆయనకు సజ్జనార్ సారు ఇవాళ ఆయన పోస్టుకు ఎంత వాల్యుయేషన్ ఉండే. ఇవాళ మా టీఆర్ఎస్లు పులి నల్లబడితే పులి సార్క నల్లవాళ్ళ పులి పులే, పులి ఎప్పుడు గారణ కొడుతుంది. పోలీస్ సిబ్బంది ఎప్పుడైనా ప్రతిపక్షం చేయొద్దు. చట్టం అందరికి చుట్టమే, చట్టం అందరికి కావాల్సిన వాళ్ళే. రాజకీయంలో ఉన్నోళ్లకు, రాజకీయంలో లేని వాళ్ళకు అందరికి ఒక్కలాగా చూస్తేనే చట్టం అంటారు, గౌరవిస్తారు. ఇవాళ వాళ్ళది కావచ్చు, రేపు మాది కావచ్చు. ఇవాళ మమ్మల్ని కించపరిచినావు, రేపు మేము లేచి కూర్చుంటాము, అప్పుడు ఏడుంటావు, ఎట్లుంటావు?
కానీ అమ్మ ఇంటోళ్ళే బయటకు పోయి ఇప్పుడు కవిత గారు చేస్తున్న మాటలు, మాట్లాడుతున్న మాటలు వింటున్నాం. అయితే ఇంటల్లుని పోనిన్నారు, నాకు న్యాయం జరగది, ఇది వీళ్ళు వాళ్ళు కావాల్సుకునే చేసిండ్రు అని చెప్పేసి మాట్లాడతావు.
కవితక్క ఇరవై ఏళ్ళ నుండి, పుట్టినప్పటి నుండి kcr గారి దగ్గర ఉన్నది. ktr గారు అయితే తోడ పుట్టినోడే, ఆయన harish rao గారు అయితే మేనభావనేనా, ఆమెకు తెలుసు. ఆమె మాటలు కావమ్మా అవి. ఆమె మాటలు అయితే ఆమె రోడ్డు మీద పెట్టి ఇవాళ కుటుంబం ఒక్క రక్తం. ఇవాళ మేము స్టేజ్ ముందర ఎన్నో మాట్లాడతాం, రేపైతే వాళ్ళకు కుటుంబ సభ్యులకు తప్పదుగా. ఒకరి ఇంట్లో కష్టం వస్తుంది, ఒకరి ఇంట్లో సుఖం వస్తుంది, అప్పుడు తప్పించుకోలేం కదా. ఇవాళ ముఖ ముఖాలు చూసుకుంటాం, మాటలు జారినంత మాత్రాన తిరిగి తీసుకోలేమమ్మా. ఇది పబ్లిక్ మీడియా, మా ఇంట్లో దాపెట్టుకునేది కాదు. ఏదో అత్త జోలి పక్కింటోళ్ళకి చెప్పే, పక్కింటోళ్ళ జోలి వీళ్ళకి చెప్పే అన్నట్లు కాదు. పబ్లిక్ల కవితక్క కూడా ఎందుకన్నదో ఆమెకే తెలియాలి, మనకు తెలియదు. ఆమె ఇప్పుడు అన్నదేమో కానీ బాధపడుతుండొచ్చు, పడతలేదని నేను అంటలేదు. ఎందుకంటే ఒక్క కుటుంబం మేము ఇవాళ కవితక్క కన్నా ఎక్కువ ఉద్యమం చేసినాము. కవితక్క కన్న తండ్రి ఉండి కార్లు ఉన్నాయి, జీబులు ఉన్నాయి, గవర్నమెంట్లు ఉన్నారు, ఆమె ఉద్యమం చేసింది. మాకు కాగితాలు లేరనికే లేని వాళ్ళు కూడా ఉద్యమం చేసినాము మేము. రెండు వేల ఒక్కటి నుండి ఆమెకు తెలుసు, ప్రభుత్వానికి తెలుసు. మా ఇంట్లో బువ్వ లేకున్నా సరే మా ఇంట్లో కారం మెతుకులు తిని రోడ్డు మీద ఇరవై మందితో ముప్పై మందితో ధర్నాలు చేసినాము. మరి మాకంటూ ఇప్పటి వరకు మా ప్రభుత్వం ఏమి ఇవ్వలేదు. మేము ప్రభుత్వాన్ని కించపరుస్తలేం కదా. మా ప్రభుత్వాన్ని మేము గుండెలోనే పెట్టుకుంటాం, కష్టమైనా సుఖమైనా. ప్రభుత్వాన్ని ఈడిపోయేది లేదు. ఓ గుడి పిల్ల ఉడితే వారేస్తారా? మంచి పిల్ల ఉడితే ఉంచుకుంటారా? అందరూ ఒకటే, సామాన్యమైన వాళ్ళు కూడా ఒకటే. చట్టానికైనా ఇంటి కుటుంబ సభ్యులకైనా కాగితాలు ఏరేటోని నుండి కలెక్టర్ వరకు ఒక్కలాగా చూసినోడే ప్రభుత్వంలో పనిచేస్తాడు. మేమైతే మేము kcr గారిని దేవునిలాగానే కొలుచుకుంటున్నామమ్మా. పార్టీలకి వెళ్ళి ఎమ్మెల్యేలు పోతున్నారు, ఎంపీలు పోతున్నారు, వాళ్ళు ఇష్టమై పోతున్నారు, వాళ్ళు గిట్టక పోతున్నారు, సంపాదించుకొని పోతున్నారు, ఎట్లా పోతున్నారు. మళ్ళీ మాదంటూ మళ్ళీ తిరగబట్టాలకు అందరు ఇక్కడ వస్తారు. మా వాళ్ళకు కూడా అవగాహన రావాలి, మా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకు కూడా. మమ్మల్ని మోసం చేసి దెబ్బ కొట్టి ఎవరైతే పోతారో మళ్ళీ మేము కావాలని వస్తారు చూడు, అప్పుడు వీళ్ళు మనసులో పెట్టుకోవాలి. ఇప్పుడు ఉన్న వాళ్ళని తీసేసి మళ్ళీ కొత్త వాళ్ళు రాగానే, కొత్త నీళ్ళు రాగానే చేపలు ఎదురెక్కుతాయి చూడు, అట్లా లైన్లు పట్టొద్దు. పాత వాళ్ళు ఎవరైతున్నారో ఆయన నమ్ముకొని ఎవరైతున్నారో, గంజి నీళ్ళు తాగి ఎవడైతున్నాడో వాడు గద్దర్ చెట్టు వేసుకొని వస్తాడు, వాడు గోసి పెట్టుకొని వస్తాడు. గోసి పెట్టుకుని గద్దర్ చెట్టు వేసుకుని ఎదుర్కొంటేనే మా ప్రభుత్వం మళ్ళీ గులాబీ జెండా రెపరెపలాడుతుంది, మళ్ళీ మా తెలంగాణ ప్రభుత్వం వస్తుంది. మా kcr గారినైనంతే revanth reddy చేసేది కూడా ఏం revanth reddy ఒక ఐదేండ్ల పరిపాలన చేయనికి వచ్చినావు. ఐదేండ్లలో రెండున్నర సంవత్సరాలు అయిపోయింది, ఇంకా రెండున్నర ఉంది. నీవు ఇచ్చిన హామీలు నిలబెట్టు, అప్పుడు kcrతో ఢీకొను. ఎందుకు ఇప్పుడు కోడి గెలికినట్టు గెలికి గెలికి గెలికితే మేమే రెచ్చిపోతున్నాం. ఎందుకంటే నిద్రపోయిన వాళ్ళు లేపుతున్నావు నీళ్లు తల్లి, ఇప్పుడు లేచి కూర్చుంటున్నాం మేము. ఎందుకంటే గులాబీ జెండా జర రెండు సంవత్సరాలు అయింది మా టీఆర్ఎస్ లేదని మేము ఎవరు ఊకుంటలేము. ఎవరు పనులు ఊరోడు ఊర్లోనే చేసుకుంటుండు, అడవి వాడు అడవిలోనే చేసుకుంటుండు, పట్టణంలో పట్టణంలోనే చేసుకుంటున్నాం. అయితే kcr పచ్చాన ఇవ్వలేరు, టీఆర్ఎస్ అంతా కాంగ్రెస్ దిక్కు మళ్ళీందని చెప్పుకోనికే ఉసుకే తల్లి దయాలు లేపుతున్నావు. ఇగో ఈ దయాలు చూడు ఎట్లా వస్తున్నాయి, ఈ దయాలకు చూడు, బువ్వ లేదు, నీళ్ళు లేదు, బండి లేదు, కారు లేదు, కిరాయి కారు అయినా తీసుకొని వస్తుండు. ఒకరిని లిఫ్ట్ ఆడుకొని అని వస్తున్నాడు, ఒకడు ఆటో బుక్ చేసుకొని వస్తుండు, నా తోడు బస్సు పట్టుకొని వస్తుంది. ఎట్లా నన్ను వస్తే మా ఉద్యమం నేను నిలబడుకొని నీళ్ళు తాగి ఉద్యమం తెచ్చినాము. మా తెలంగాణ గురించి మేము ఇట్లనే వస్తాము, ఇట్లే సక్సెస్ చేస్తాము.
కానీ నేనే మంచిగా చేస్తున్నా, మళ్ళీ నేనే వస్తా అంటుండు కదమ్మా.
అరే మంచిగా చేసినోడు ఎవరు చెప్పుకుంటాడమ్మా? నేను గాడ పది మందికి అన్నం పెట్టినా, నేను పెట్టినా చెప్తానా? ఆ మందికి తెలవాలి, ఆ మందికి తెలవాలి. మనం పెట్టిన వాళ్ళం పెట్టినామని చెప్పుకోవద్దు పబ్లిక్లో. ఏం మంచిగా చేసినావు, బస్సు సక్సెస్ చేసినావు. పెండ్లాన్ని కొట్టేటోళ్ళకు మొగనికి చెప్పకుండా బస్సు చదువుకొని పెండ్లం పోతుంది, గుద్దుకొని వస్తున్నావు. ఎవడన్నా పెళ్లి చేసుకున్నోనికి ఓ యాభై రూపాయలు ఇస్తున్నావా? ఎవడన్నా పూటకు లేనోడు డెలివరీ అయితే ఆయన పెళ్ళానికి పది రూపాయలు ఇస్తున్నావా? kcr ఎన్ని పనులు చేసిండు, వెనక్కి తిరిగి చూసుకుంటున్నారు ప్రజలు. revanth reddy చేసిన పనులు ఏముంది, kcr చేసిన పనులు ఏముందని అప్పు చేసిండు, అప్పు చేసిండు, అప్పు చేసిండు అన్నావు. నువ్వు అప్పు చేసైనా పిల్లలకు తిండి పెట్టవయ్యా. kcr అప్పు చేసి పిల్లలకు తిండి పెట్టిండు. అప్పుడు గద్దర్ చెట్లు లేకుండా ఇప్పుడు గద్దర్ చెట్లు వేసుకొని తిరిగిండు పదేళ్ళు. నువ్వు గద్దర్ చెట్లు ఇచ్చి లుంగీలు కట్టుకొని తిరిగేటట్టు చేస్తున్నావేంది, లంగా బుంగా భగవాన్ దాస్ అని? అరే ఎప్పుడే కానీ ఒకరి మీద పడద్దు, రెడ్ అండ్ రెడ్గా దొరికినోనే ఎవడేం బిక్తలేడు. ఇప్పుడు నువ్వు దొరకనోళ్ళని పట్టుకొని చేసుడేంది? అదంతా పద్ధతి కాదు. మంచితనంగా ఇప్పటికైనా ఇంకా ఉన్న రెండున్నర సంవత్సరాలైనా మంచి పరిపాలన చేయమని చెప్తున్నా, మందికి అభివృద్ధి చేయమంటున్నా. గా రోడ్ల పోర్తి పో, ఊర్ల పోర్తి పో, రెస్టారెంట్ వాడు తాళం వేసుకొని, సైకిల్ షాపోడు, బట్టల షాపోడు కిరాయిలు కట్టలేక మూతలు పెట్టుకొని సస్తున్నారు. ఓ ఎవడన్నా చేతగానాడు ఓ తన పది లక్షలు అప్పు తెచ్చి ఎంచరికి పెట్టుకొని అందులో పది రూపాయలు వస్తే నా పిల్ల పిల్లలు బతికించుకుంటాని ఎంచర్లలో పెట్టుబడి పెట్టినాడు. ఆ వడ్డీ కట్టలేక ఆ ఎంచర్ ఇడిచి పెడుతున్నాడు. ఆ పది లక్షల వడ్డీ ఇంటి ముందర వచ్చి ఇల్లుకు తాళం వేస్తున్నాడు. ఏం బిజినెస్ నడుస్తుందమ్మా? ఎవడన్నా పిల్ల పెళ్లి చేద్దామని ఒక కిల్లు అమ్ముదామని పోతున్నారు, ఎవడు కొనేటోళ్ళు లేడు. అందరూ అమ్మనికనే వస్తారు, కొననీకి ఎవరు వస్తలేరు. టీఆర్ఎస్ ప్రభుత్వం అట్లున్నదా? ఎప్పుడో నా చిన్నగున్నంగా పదివేలకి ఎకరున్న భూమి పది లక్షలకి ఎకరా చేసిండు kcr వచ్చినాక. ఇవాళ అదే పదివేలకు అడిగే దిక్కులేడు.
అరే నాకే నా భూమి ఉంది కొనుక్కుందిరా అంటున్నా నేను. ఆయన పోయి చెప్తున్నా, ఓ తమ్మి జర మా ఇంట్లో ఖర్చులు ఉన్నాయి, జర ఎకరా భూమి ఉంది అమ్ముకుంటే, ఓ అక్క నాదే ఉంది అమ్మి పేరు, అది నా పిల్ల కూడా పెంచుకుంది అంటున్నాడు. ఎట్లా బతుకుతారు ప్రభుత్వం? నువ్వు అప్పు తెచ్చో చప్పు తెచ్చో ప్రజల మెప్పు వందు, ప్రజల తీర్పే నీ తీర్పు. kcr కు ప్రజల తీర్పు పదేళ్ళు మంచి సక్సెస్ పరిపాలన వచ్చింది. నీవు వచ్చినావు, నీవు కష్టపడ్డావో, నీవు ఎట్లా చేసినావో, నీకు రాసి పెట్టిందో, నువ్వు కూడా సీఎం అయినావు, మేము అంటలేము. ఇప్పుడు ప్రజలకు సాల్వ్ చెయ్యి, నిన్ను నమ్ముకొని వచ్చిన ప్రజలకు. నీ ఇంకా ఇవాళ నీ ఇంకా పడ్డ ప్రజలే నిన్ను సీకొట్టబట్టి అట్లాంటిది ఎందుకు మనకు, అది వద్దని నేను చెప్తున్నామా. నా కోరిక మేరకు ఆ రేవంత్ రెడ్డికి, రేవంత్ రెడ్డినే కాదు kcrని కేటీఆర్ కుటుంబాన్ని kcr కుటుంబాన్ని తిట్టే బదులు ప్రజలకి పోయి పని చేయమని చెప్తున్నా. ఒక ముఖ్యమంత్రి అయింది సిద్ధరు కప్పుకొని ఇంట్లో వండుకుంటే ఏ పనులు కావు.
దావోస్ పోయింది కదా పెట్టుబడి దేనికి?
ఆ దావత్ కోతాడు పెట్టువాళ్ళు. ఇగో ఒక ఒక kcr యాదగిరిగుడ్డ అభివృద్ధి చేసిండని ఇవాళ సమ్మక్క సారక్క కాడ కొంచెం అభివృద్ధి చేసినావు. కానీ ఇంకా అట్లాంటి గుళ్ళు ఎన్నుండయి మన తెలంగాణలో. ఆంధ్ర వయసుడు పో, ఏడ చూసినా వెలుగుతుంది. ఎందుకంటే ఇన్ని దినాలు ఆంధ్ర ముఖ్యమంత్రులు చేసిండ్రు కాబట్టి వాళ్ళది వాళ్ళ కిందికి తోడుకున్నారు. మన ముఖ్యమంత్రులు ఎవరు లేకున్నారు, మనని ఎప్పుడు కిందనే వండబెట్టిర్రు. తెలంగాణ ప్రజలంటేనే గొర్రెల లెక్క చేసి ఆంధ్ర ప్ర పరిపాలన చేసిపోయారు. ఇప్పుడు తెలంగాణ సీఎం నువ్వు కూడా అయినావు కదా, కొన్ని దినాలు చంద్రబాబు తన చేసి వచ్చినావు, ఇప్పుడు మంచిగా చెయ్యి. kcr మంచిగా చేయలేదు అంటే నీ దృష్టికి మాట ముందే అదే వస్తుంది, చీపురు గట్ట పెట్టినట్టు. ఇప్పుడు నువ్వు మంచిగా చెయ్యి, నిన్నే ప్రజలు కోరుకుంటారు. వీళ్ళ మీద దుమ్మెత్తి పోసుడు అవసరమా? పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కొన్నాళ్ళు అత్త కాపురం, కొన్నాళ్ళు కోడలు కాపురం, వాళ్ళు కూడా అటు ఇటు కండ్లు పెట్టకుండా చట్టం ఎవరికి చుట్టం కాదు, కిందున్నోడు ఒకటే మీనున్న ఒకడు అని సమానంగా చూస్తేనే ప్రభుత్వం వాళ్ళని క్షమిస్తుంది. అదొక్కటే కోరుకుంటున్నాను నేను.